పెన్షనర్స్కి ప్రకటన, ఒక డిఏ చెల్లింపు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి ఒక భారీ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మూడు ప్రధాన అంశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం పెన్షనర్స్ కొంచెం మెయిన్ టైటిల్ అయితే. సో ముఖ్యంగా మనకి ఈ నెల పదిహేడున ఉదయం పదకొండు గంటలకైతే మనకి క్యాబినెట్ మీటింగ్ మరోసారి జరగనుంది. ఈ భేటీలో ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి మనకి గ్రీన్ సిగ్నల్ అయితే రానుందని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా ఒక డిఏ చెల్లింపులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి కూడా సమాచారం చూడొచ్చు. సంక్రాంతి కానుకగా మనకి పండగ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్స్కి ఐఆర్పై ప్రకటన, అదేవిధంగా పెండింగ్ డిఏలో కనీసం ఒక్కటన్నా ఇవ్వాలని చెప్పి కోవడమే జరిగింది. సో ఇప్పటికే మనకి ఈ యొక్క ప్రధాన అంశాల్లో కూడా ఈ యొక్క డిఏ అంశం ఉన్నట్టుగా తాజా సమాచారం చూడొచ్చు. అదేవిధంగా పింఛనర్లకు పది సంవత్సరాలకు ఒకసారి ఫ్రెండ్స్ సో కొత్త వేతన సవరణ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో కొత్త వేతన సవరణ నియమించాలి అని చెప్పి ముఖ్యంగా మనకి తక్కువ పెన్షన్ వస్తుంది చాలామందికి. సో ముఖ్యంగా ఈ కొత్త వేతన సవరణ జరిగితే మనకి పెన్షన్ అయితే భారీగా పెరగనుంది. సో దీనిపై కూడా నిర్ణయం తీసుకుంటున్నారు. అదేవిధంగా మనకి వృద్ధులను సరిగ్గా చూసుకోకపోతే కుమారులు కుమార్తెల నుంచి ఆ యొక్క ఆస్తి తిరిగి వృద్ధులకే ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు కూడా మనకి రావడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.